బైద్యనాథ్ వారి కాంచనార గుగ్గులు మన శరీరంలో ఉండే అనేక రకాలైన గ్రంథులు, ఉదాహరణకు పిట్యూటరీ గ్రంథి, థైరాయిడ్ గ్రంథి, అడ్రినల్ గ్రంథి మరియు ప్రొస్టేట్ గ్రంథి, ఇలా మన శరీరంలో ఉన్నటువంటి వివిధ గ్రంథుల ఆరోగ్యానికి, హార్మోనుల సమతుల్యానికి, శరీరం నుండి విష పదార్థాలను బయటకు పంపడానికి ఈ కాంచనార గుగ్గులు అనేవి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఈ డబ్బాలో ఎనభై ట్యాబ్లెట్స్ అంటే గోళీలు ఉంటాయి. ఉదయం పరగడుపున, మధ్యాహ్నం భోజనానికి ముందు, రాత్రి భోజ అర్ధగంట రాత్రి భోజనానికి అర్ధగంట ముందు ఇవి వేడి నీటితో తీసుకుంటే ఈ కాంచనార గుగ్గులు ట్యాబ్లెట్స్ గోళీలు చాలా చక్కగా పనిచేస్తాయి. తొంభై రోజులు వాడి చూడండి, మీ శరీరంలో అనేక రకాలైనటువంటి మార్పులు వస్తాయి. సలహాల సూచనల కొరకు డాక్టర్ గారిని సంప్రదించండి.